సంస్కృత సుభాషితం అనువాద పద్యం 268. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అగ్నిహోత్రం గృహం క్షేత్రం గర్భిణీ వృద్ధ బాలకాన్ రిక్తహస్తేన నోపేయాత్ రాజానం దైవతం గురు. భావం: యజ్ఞయాగాలు జరిగే స్థలాలకు వెళ్ళినప్పుడు, పర్యటన ముగించుకొని తన ఇంటికి వెళ్ళినప్పుడు, యాత్రా స్థలాలైన క్షేత్రాలకు వెళ్ళేటప్పుడు, గర్భిణీ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను చూడటానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. పెద్ద యాగాల జూడగ వెళ్ళినప్పుడు, పర్యటన చేసి ఇంటికి వచ్చునప్పుడు, పేరుగన్న క్షేత్రాలకు వెళ్ళునప్పుడు, రాజు దేవు గురుల జూడ వెళ్ళునప్పుడు పెడసరిగా రిక్తహస్తాల వెళ్ళరాదు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.